Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, హీరోయిన్లు చూడగానే చాలా అందంగా ముద్దుగా భలే ఉంటారు. అయితే బయటకు అలా కనిపిస్తున్నా సరే వాళ్ళలో కొంతమంది పలు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. కాకపోతే ఎప్పుడు బయటికి చెప్పుకోరంతే. అయితే పలు సినిమాల్లో హీరోయిన్గా చేస్తూ ఈ మధ్య జవాన్ మూవీతో బ్లాక్ బస్టర్ అందుకున్న నటి sanya malhotra తనకున్న రోగం గురించి చెప్పుకొచ్చింది. దీనివల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాను కూడా రివీల్ చేసింది. dangal సినిమాతో అమీర్ ఖాన్కు కూతురుగా నటించిన sanya malhotra అదే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కెరియర్ ప్రారంభంలోనే సహాయ పాత్రలు చేసిన ఈమె తర్వాత తర్వాత హీరోయిన్గా పలు చిత్రాలు చేసింది. నటిగా మంచి గుర్తింపు సంపాదించింది. జవాన్లో ఓ మంచి పాత్ర చేసి శభాష్ అనిపించింది. అయితే తాను చాలా కాలంగా ఇంపోస్టర్ సిండ్రమ్ అనే అనారోగ్య సమస్యతో బాధపడుతున్న విషయం చెప్పింది. దీని కారణంగా ఆత్మన్యూన్యతకి గురవుతున్నట్లు అనిపిస్తుందని చెప్పింది. నా యాక్టింగ్ గురించి ప్రేక్షకులు మెచ్చుకుంటున్నా, బాగా చేశావని అంటున్నా సరే నాకు సందేహంగానే అనిపిస్తుంది. బాగా చేయలేదేమో అని అనుమానంగా కలుగుతుంది. అలానే నేను చేసే పని కూడా నచ్చదు. బడాయి హో సినిమా హిట్ అయింది, కానీ నేను మాత్రం బాగా యాక్ట్ చేయలేదని ఫీల్ అయ్యాను. అయితే ఈ సమస్య నుంచి ఇప్పుడిప్పుడే కుదుటపడి అన్నీ కుదుట పడుతున్నా అని sanya malhotra చెప్పింది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి ఫ్రెండ్స్. మనం ఈ వీడియోలో sanya malhotra గురించి తెలుసుకున్నాం, ఆమెకి ఆమె డిసీజ్ ఏంటో తెలుసుకున్నాం. కాబట్టి అదంతా తొలగిపోయి ఆమె బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టి ఆమె మంచి ఇంకా చాలా సినిమాలు చేసి మనల్ని అలరించాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతే friends. Friends please friends, subscribe చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇంకా ఇంకా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎంటర్ చే ఎంటర్టైన్ చేస్తే నాది. ఏమైనా తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. కామెంట్స్ మాత్రం చెయ్యండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.